Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణాయ నమః. సనాతన భారతదేశంలో మన సాంప్రదాయంలో రాజులు కూడా కవులు. రాజు దగ్గర ఎంతోమంది కవి పోషకులు ఉండేవారు. అలాంటి గొప్ప గొప్ప కవి పోషకులు మనకి ఎంతోమంది తెలుసు, తెలియని వారు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి ఒక రాజ్యంలో ఆయనకి ఒక వికట కవి ప్రధానమంత్రిగా ఉంటారు. ఆసు కవిత్వం, ప్రతి దాంట్లో ఆయన ఒక కవిత్వాన్ని అల్లేసే శక్తి ఆయనకుంది. ఆ ఛందస్సు అవన్నీ కూడా వ్యాకరణంలో ఆయన దిట్ట. చాలా చిన్న విషయం, గడ్డి అంటే కూడా ఆయన ఒక దాని ఆ గడ్డి మీద ఒక కవిత్వం రాసేస్తారు, పాడేస్తారు. ఇలాంటి గొప్ప సంస్కారవంతమైన ఈ పురోహితుడు, ఈ బ్రాహ్మడికి ఒకరోజు ఒక దుర్బుద్ధి కలుగుతుంది. దుర్బుద్ధి కలిగినప్పుడు మనిషి మనస్సు ఎలా వికలమవుతుంది అన్నదానికి ఇది ఒక మంచి ఉదాహరణ. ఇతను అనుకుంటాడు, ఎంతకాలం నేను ఇలా చిన్న చిన్న కోరికల్ని పెద్ద కోరికల్ని తీర్చుకోకుండా చిన్న కోరికల్ని చంపుకుంటూ కేవలం ఈ కవిత్వాన్ని పాడుతూ రాజుగారిని మెప్పించాలి. రాజుగారి ఇంట్లో భవనంలో ఉన్న ప్రతి ఒక్క అంగుళము నాకు బాగా తెలుసు. ఇక్కడ కొంత బంగారాన్ని నేను తీసుకెళ్ళినా కూడా ఎవ్వరూ తెలుసుకోలేరు, ఎవరు పట్టుకోలేరు, ఎందుకంటే అంత ఉంది. సముద్రంలో వచ్చి గ్లాస్ నీళ్లు తీస్తే తెలుసుకోగలుగుతాం, అలా కానీ ఆ గ్లాస్ నీళ్ళు నాకు ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి ఇవాళ రాజుగారి కోటలో నేను పాగా వేసి దొంగతనం చేస్తాను, చేసి ఆ డబ్బులతో కొంత నా జీవితాన్ని ఉద్ధరించుకుంటాను అన్న ఆలోచన వస్తుంది. ఈ ఆలోచన రాగానే ఆయనకి వచ్చిన మొదటి ఇదేంటంటే సంకల్పం చేసేస్తాడు. అయ్యో ఇది తప్పు అనే ఆలోచన లేకుండా ఇది ఎలా అయినా నేను ఈ ఈ కార్యక్రమాన్ని సాధించాలి అని ఆ రోజు రాత్రి కోటలో మెల్లగా అడుగు పెడతాడు. ఈయన అందరికీ తెలుసు కాబట్టి ఎవరు ఆయనని అబ్జెక్ట్ చేయరు. ఒక చోట కొన్ని బంగారు నాణ్యాలు ఉంటాయి. ఒక ఐదారు నాణ్యాలు తీసుకొని తన ధోతి దీంట్లో ముడివేస్తాడు. వేగాన ఆయనకి గరుడ పురాణంలో బంగారాన్ని అప అపహరిస్తే ఎంత భయంకరమైన శిక్ష ఉంటుంది అనేది గుర్తుకొస్తుంది. సలసల కాగే వేడి నూనెలో మనల్ని పడేస్తారు అని, అందులో కొన్ని వే సంవత్సరాలు ఉంచుతారు అని గుర్తురాగానే ఆయన ఆ బంగారు నాణ్యాల్ని ధోతిలో మూటగట్టిని తీసి అక్కడ పెట్టేస్తాడు. కొంచెం ముందుకెళ్తాడు, వజ్రాలు కనిపిస్తాయి. ఆ వజ్రాలని తీసుకొని ఒక రెండే రెండు వజ్రాలు తీసుకుంటాడు. తీసుకోగానే మనుస్మృతి గుర్తొస్తుంది ఆయనకి. మనుస్మృతిలో భగవంతుడికి ఇష్టం లేని పని చేస్తే ఎలాంటి శిక్ష భగవంతుడు విధిస్తాడు అనేది వెంటనే ఆయన మెదడుకి తడుతుంది. తట్టి ఆ వజ్రాలను కూడా అక్కడే పడేస్తాడు. అలా నాలుగైదు చోట్ల ఆయన అపహరిస్తాడు. కానీ పురాణ ఇతిహాసాల్లో ఉన్న శిక్షాస్మృతులు గుర్తొచ్చి వాటిని అక్కడ పడేస్తాడు. ఇంతలో తెల్లవారిపోతూ ఉంటుంది, బ్రహ్మీ ముహూర్తం. మెల్లగా వచ్చి రాజుగారి మంచం కింద పడుకుంటాడు. ఎందుకంటే అంత తెల్లారుతోంది, అందరూ తిరిగే సమయం.
ఇంతలో రాజుగారిని నిద్ర లేపడానికి చాలామంది భటులు, వందిమాద్బలం అంతా కూడా అప్సరసలు నృత్యాలు చేస్తూ పాటలు పాడుతూ ఆయన అంతఃపురానికి వస్తారు. వాళ్ళందరినీ చూసి రాజు, ఆహా ఎంత అదృష్టవంతుడిని నేను, పొద్దున్న లేవగానే ఇంతమంది నన్ను నేను నిద్ర లేపడానికి వస్తున్నారు, ఇంత గొప్ప భోగాన్ని అనుభవిస్తున్నా నేను ఎంత అదృష్టవంతుడిని అంటాడు. అనగానే ఈయన మంచం కింద నుంచి ఒక మాట అంటారు, ఎంతకాలం అయ్యా ఆ ప్రాణం ఉన్నంత వరకే, ప్రాణం పోయాక నువ్వు కట్టెతో సమానం. ఆయనకు ఆసు కవిత్వం వచ్చు కదండి, ప్రతి దాని మీద కవిత్వం అల్లేస్తాడు. ఆశ్చర్యం వస్తుంది, ఎవరన్నారు ఈ మాట అని. ఆయన ఏం చేస్తారు, అక్కడికక్కడ అన్నీ వదిలేస్తారు, తన యొక్క భోగాలు తన ఇవన్నీ వదిలేసేసి కట్టుబట్టలతో గుమ్మం నుంచి దాటి బయటకు వచ్చి ఈ మాట అన్నది ఎవరు అని చూస్తే మంచం కిందనే ఆయన ఉంటారు. ఆయన బయటికి పిలిచి, ఇంత గొప్ప వైరాగ్య సూక్తి నాకు ఇచ్చావు, ఎందుకు నువ్వు ఈ పని చేసావు, మంచం కింద ఎందుకు దాక్కున్నావు అంటే, అప్పుడు ఈయన అనుకుంటాడు, నేను ఒక మాట అనడం వల్ల రాజులో ఇంత పరివర్తన కలిగింది, ఇలాంటి రాజుకు నేను అబద్ధం చెప్పకూడదు అని జరిగిందంతా చెప్తాడు. ఇది నాకు వచ్చిన ఒక చెడు ఆలోచన, దీనివల్ల నేను ఇలా చేయాల్సి వచ్చింది అంటే, అప్పుడు రాజుగారు, నీకు జీవితానికి సరిపడా నేను ఇస్తాను, కానీ నువ్వెందుకు దొంగతనం చేయలేకపోయావు, దానికి నాకు ఒక్క ఒక నాకు మనస్సుకి తట్టేట ఒక ఆలో ఒక జవాబు ఇవ్వు అంటే, ఆయన అంటాడు, ఎన్నో చదివాను, ఉపనిషత్తు చదివాను, వేదాలు చదివాను, శాస్త్రాలు చదివాను, ఎంతో గొప్ప పాండిత్యాన్ని మెదడులో నింపుకున్నాను. ఒక చెడు పని చేయాలి అన్న సంకల్పం కలిగినప్పుడల్లా పాండిత్యం నాకన్నా ముందు వచ్చి నువ్వు ఇది చేస్తే తప్పు అని చెప్తోంది. అంటే ఏంటంటే ఈ తప్పు నేను చెయ్యకూడదు అని నేను నిర్ణయించుకొని మీ మంచం కింద పడుకున్నాను, ఎందుకంటే తెల్లవారు సమయం అయిపోయింది అంటే. అప్పుడు రాజుగారు అంటారు, నువ్వు నాకు చాలా కనువిప్పు కలిగించావు, ఇప్పుడు నేను అఖండ వైరాగ్యం వచ్చేసింది నాకు, కరెక్టే కదా, ఇవన్నీ నాలుగు రోజుల ముచ్చటే, నేను ఇది త్యజించి వామప్రస్థాశ్రమంకి వెళ్ళి భగవద్ధ్యానంలో గడుపుతాను అని. ఇది ఒక కథ. ఈ కథలో సంఘటనలన్నీ పక్కన పెడితే మనం ఏదో వయస్సు వచ్చాక భగవంతుడిని ధ్యానించడం కాదు, పిల్లల్ని పుట్టినప్పటి నుంచి భగవంతుడి ఆరాధనలో పెంచండి, దానికి మీరు కూడా భగవత్ చింతనలో సమయాన్ని గడపండి, జీవితాన్ని భగవంతుడు తీర్చిదిద్దినట్టు మలుచుకుందాం. ఎందుకంటే అందరూ కామన్గా వాడేవాడు ప్రారబ్ధం. ప్రారబ్ధం మిమ్మల్ని ఏం చేయదండి. పురుష ప్రయత్నాన్ని ప్రారబ్ధాన్ని దాటిపోతే ప్రారబ్ధం కూడా మనకి భగవత్ అనుగ్రహం అవుతుంది. అలా అనుగ్రహం చేసుకొని మనందరం ఆనందంగా జీవించాలని కోరుతూ శ్రీమాత్రే నమః.